అందుకే మనం ఈ త్రిమూర్తులు ముగ్గురు దొంగలు తిప్పికొట్టాలా, తరిమి తరిమి కొట్టాలా. అయ్యా వైకాపా నాయకులు అడుగుతున్నా, ఎందుకు మీరు మీ నాయకత్వం నిలదీయట్లేదు? ఎందుకు మీరు అడగట్లేదు మీ జగన్మోహన్ రెడ్డిని? ఎందుకయ్యా నువ్వు కేటీఆర్ తో కూర్చున్నావని అడగట్లేదని ఒక్కసారి ఆలోచించమంటున్నా. కేటీఆర్ జగన్ కూర్చుంటారు, కాఫీలు టీలు తాగుతారు, ఇదేమి న్యాయమని ఒక్కసారి ఆలోచించాల. ఇక్కడ ఉన్న పెద్దలందరినీ ఒక్క విషయం అడుగుతున్నా, మన ఇంట్లో స్కూటర్ ఉంటుంది, చిన్న పిల్లలకి తాళం ఇస్తామా? ఇస్తారా తమ్ముళ్ళు? మనకి ఇవ్వం. ఇంట్లో కారు ఉంటుంది, కారు తాళం చిన్న పిల్లలకి ఇస్తామా? ఎందుకు ఇవ్వం? యాక్సిడెంట్ అవుతుంది, మనుషులు చనిపోతారు. అలాంటిది 5 కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకి తాళం జగన్మోహన్ రెడ్డికి ఇస్తామా? ఇస్తామా? 40 సంవత్సరాల పరిపాలన అనుభవం వ్యక్తి కావాలా, లేదంటే 16 నెలలు జైల్లో ఉండి నిండా ఒంటి నిండా 31 కేసులున్న వ్యక్తి కావాలని ఆలోచించారు. తల్లి, ఆయన ఎఫిడవిట్ లో ఆయన ఆస్తులు ఇంత అవుతే కేసులు ఇంత, ఇంకా 31 కేసులు స్వయంగా చెప్పాడు, 28 420 కేసులు. అసలు అలాంటి వ్యక్తులు మన ఊర్లోకి రానిస్తామా? ఏం చేస్తాం? రౌడీల్ని కర్ర తీసుకుని తరిమి తరిమి కొడతాం. అవునా కాదు తల్లి? ఇక్కడున్న గ్రామస్తులు నేను అదే కోరుతున్నా, దొంగ అబ్బాయి ఆలి బాబా 42 దొంగలు వస్తున్నారు. తల్లి బంగారం జాగ్రత్త, ఇల్లు తలుపులేసుకోండి, అన్ని దోచేస్తారు. పొరపాటున ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట, ఛాన్స్ ఇవ్వాలంట, ఛాన్స్ ఇవ్వాలంట. ఇదేనా ప్యాకాట ఆయనకి ఛాన్స్ ఇచ్చేదానికి? మీ భవిష్యత్తు తల్లి, మీ భవిష్యత్తు తీసుకెళ్లి అలాంటి దుర్మార్గుడు చేతులు పెడతారు. ఒక్కసారి ఆలోచించాలి. అంతేకాదమ్మా, సొంత బాబాయ్ వైఎస్ వివేకానందరెడ్డి గారు హత్య మీరు చూస్తున్నారు. ఈ రోజు మీరు ఒక్కసారి చూడండి, ఆనాడు వాళ్ళ నాయకులు వచ్చి బయటకు వచ్చి ఒక మాట చెప్పారు. ఏమన్నారు? గుండెపోటుతో చనిపోయారన్నారు. శవాన్ని హాస్పిటల్ తీసుకెళ్తే పెద్ద గాయాలు. ఏంటా గాయాలు అనుకున్నాం. తర్వాత అన్నారు గుండెపోటుతో ఆసుపత్రిలో చనిపోయాడంట.
క్షమించాలి, గుండెపోటుతో టాయిలెట్లో చనిపోయాడంట. ఆ దెబ్బ తగిలిందంట. అంటే గుండెపోటు అంటారు, దెబ్బలు అంటారు, తర్వాత చూస్తే శవంలో పెద్ద పెద్ద దెబ్బలున్నాయి. ఎవరు చంపారు ఇది? ఎందుకు రక్తం తుడిచేశారు? ఎందుకు ఎవిడెన్స్ తీసేశారు? ఏకంగా వాళ్ళ ఎంపీ అవినాష్ రెడ్డి ఈ పని చేస్తాడండి. ఎంత అన్యాయం ఒక్కసారి ఆలోచించాం. ఇలాంటి పరిస్థితులు వస్తే రేపు మనం ఎవరం బతకలేమమ్మా. కులం, మతం, ప్రాంతం అతీతంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. మీ అందరికీ ఇక్కడున్న పెద్దలకి నేను మనవడవుతా, మా అక్క మా పెద్దమ్మ చిన్నమ్మలకి కొడుకు అవుతా, మా అక్కలకి తమ్ముడవుతా. అమ్మ ఆశీర్వదించండి, దీవించండి, ఓటు వేసి నన్ను ఆదరించండి. మీకు ఇప్పుడు ఎమ్మెల్యేలా కాదు తల్లి, మీకున్న ఎమ్మెల్యేలు ఎప్పుడు కంపల్లా ఆరు నిమిషాలు మీకు అందుబాటులో ఉంటా. మీ సంక్షేమం కోసం నేను పనిచేస్తా. మన ఇల్లు ఎక్కడుందో మీకు తెలుసు. మీకు ఎలాంటి సమస్య వచ్చినా యుద్ధ ప్రాతిపదికంగా నేను పరిష్కరిస్తానని సభాముఖంగా హామీస్తూ, అమ్మా టైం అయిపోయింది, వెనకాల నుంచి గొడవ పెడుతున్నారు, క్షమించాలి, గెలిపించండి, మళ్ళీ వస్తా. ఎవ్వరు ఊహించిన విధంగా మన నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేస్తానని ఈ సభాముఖంగా హామీ ఇస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. తల్లి, వచ్చే ఎన్నికల్లో 2 ఓట్లు ఏ గుర్తుకేస్తాం? ఏ గుర్తుకేస్తాం?